హాయ్, నేను డాక్టర్ హరి, డర్మటాలజిస్ట్ను. ఈరోజు మనము స్కిన్ టైప్ని బట్టి క్లెన్సర్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలుసుకుందాము. సో యూజువల్లీ స్కిన్ టైప్ అంటే ఆయిల్ స్కిన్, డ్రై స్కిన్, తర్వాత నార్మల్ స్కిన్ వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఏ క్లెన్సర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సో యూజువల్లీ డ్రై స్కిన్ వాళ్ళు వచ్చేసి మెయిన్ పర్పస్ వచ్చేసి ఫేస్ను వచ్చేసి మాయిశ్చరైజేషన్ చేయాలి, ఫస్ట్ హైడ్రేషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి దాని స్కిన్ బ్యారియర్ ప్రొటెక్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దానికి వచ్చేసి మెయిన్గా మైల్డ్ క్లెన్సర్స్, క్రీమ్స్ వాడితే మంచిది. సో తర్వాత దాంట్లో ఎక్స్ఫోలియేటివ్ ఏజెంట్స్ ఉండకూడదు. తర్వాత వచ్చి ఆయిలీ స్కిన్ వాళ్ళు వచ్చేసి మెయిన్ టార్గెట్ వచ్చేసి పోర్స్ వచ్చేసి బ్లాక్ కాకుండా ఉండాలి, క్లాగ్ కాకుండా రిమూవ్ చేయాల్సి ఉంటుంది. డెడ్ స్కిన్ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్కువ ఎక్సెసివ్ హై సీబమ్ను రిమూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట. వీళ్ళు వచ్చేసి ఆ cleansers, gels with exfoliative agents ఉంటే మంచిది అనమాట. తర్వాత నార్మల్ స్కిన్ వాళ్ళు వచ్చేసి ఈ క్రీమ్స్ కానీ మైల్డ్ ఎక్స్ఫోలియేటివ్ ఏజెంట్స్ వాడచ్చు అనమాట. సో ఎక్స్ఫోలియేటివ్ ఏజెంట్ అంటే ఏమిటి? సో యూజువల్లీ మూడు రకాలుగా ఉంటాయి. Alpha hydroxyc acid, beta hydroxyc acid అని పాలీ హైడ్రాక్సిక్ యాసిడ్స్ అన్నమాట. సో ఆల్ఫా హైడ్రాక్సిక్ యాసిడ్ వచ్చి glycolic acid, lactic acid, mandelic acids అని దొరుకుతాయి అన్నమాట. దీంట్లో లాక్టిక్ యాసిడ్ వచ్చేసి mild exfoliative. So sensitive skin వాళ్ళు కూడా ఉపయోగించవచ్చు, మిక్స్డ్ స్కిన్ టైప్ ఉన్న వాళ్ళు. తర్వాత వచ్చేసి బీటా హైడ్రాక్సిక్ యాసిడ్లో సాలిసిలిక్ యాసిడ్ అంటారన్నమాట. ఇది కొద్దిగా స్ట్రాంగ్ ఎక్స్ఫోలియేటివ్. ఇది వచ్చేసి యూజువల్లీ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఉపయోగిస్తారు. తర్వాత వచ్చేసి పాలీహైడ్రాక్సిక్ యాసిడ్. ఇవి వచ్చేసి గ్లూకనో లాక్టోన్ అని, లాక్టోబయోనిక్ యాసిడ్స్ అని దొరుకుతాయి. ఇవి వచ్చేసి మైల్డ్ ఫార్మ్ ఆఫ్ ఎక్స్ఫోలియేటివ్ అనమాట. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఇవి ఉపయోగించవచ్చు. తర్వాత వచ్చేసి ఎంజైమ్స్. ఇవి వచ్చేసి ఫ్రూట్ డెరివ్డ్ ఎంజైమ్స్. ఎగ్జాంపుల్ వచ్చేసి పపాయ నుంచి పపాయ, తర్వాత పపాయన్ అని పైనాపిల్ నుంచి ఎంజైమ్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు అనమాట. ఈ ఎంజైమ్ వచ్చేసి డెడ్ స్కిన్ డైజెస్ట్ చేసి సో డెడ్ స్కిన్ రిమూవ్ చేస్తారు అనమాట. యూజువల్లీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు, సో మిక్స్డ్ అయి ఉన్న వాళ్ళు ఈ క్లెన్జర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you.